హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. ఇవాళ మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా ఒక 10 మినిట్స్లో అయిపోయే ఈ బ్రెడ్ స్వీట్ని చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే క్విక్ అండ్ ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఒక కడాయిని తీసుకుని దానిలో అర లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ని మనం మరిగించుకోవాలండి. ఈలోపు నేను ఇక్కడ ఒక చిన్న కప్పులో కొంచెం మిల్క్ని యాడ్ చేసుకున్నాను. దానిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే కాచిన పాలనే తీసుకున్నానండి. మీరు పచ్చి పాలను కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పాలు తీసుకోవడం మర్చిపోయాను కాబట్టి కాచిన పాలను తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో పచ్చి పాలను కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనము మిల్క్ అనేది హాఫ్ వరకు బాయిల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా మనకి కరిగిపోయేంత వరకు ఈ విధంగా పాలని మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకుంటూ ఉండాలన్నమాట. లేదు అని అంటే కింద అడిగెట్టేస్తుంది, పాలు కూడా పొంగిపోతాయి. హై ఫ్లేమ్లో కనుక మనం పాలని కాచుకున్నట్టయితే పాలు కూడా పొంగిపోతాయండి. ఈ లోపు మనకి పాలు అనేవి మరిగిపోయిన తర్వాత మనం ఇందాక కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకున్న మిల్క్ ఉంది కదా, దాన్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయలేనట్టయితే మనకి కస్టర్డ్ పౌడర్ అనేది కిందన అడిగిన ఉండిపోతుందండి. కాబట్టి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మరిగించుకున్న పాలలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము కిందన అడుగంటకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కస్టర్డ్ పాలు దీనిలో యాడ్ చేసిన తర్వాత ఈ పాలు అనేవి చిక్కబడతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ పాలను మనము ఈ విధంగా మరిగించుకుంటూ ఉండాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఈ పాలు అనేవి ఒక 5 మినిట్స్కి చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనకి ప్యాన్కి చివర్లా అంటిన మేగడ్ని తీసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, పాలు అనేవి చిక్కబడ్డం స్టార్ట్ అయిందండి. ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ అనేది దగ్గర పడేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, మనకి పాలు అనేవి దగ్గర పడిపోతున్నాయండి. ఈ విధంగా తిప్పినట్టయితే మనకి చిక్కబడతాయి అన్నమాట. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ కస్టర్డ్ పాలని ఇట్లా వదిలేసామంటే కనుక మనకి పాల పైన మీగడ కడుతుంది కదా, అలానే కడుతుందన్నమాట. కాబట్టి నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా తిప్పుతూ ఉంటే కనుక మీగడ అనేది కట్టకుండా పాలు అనేవి చల్లారుతాయి అన్నమాట. అప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్ని తీసుకొని నేను ఈ విధంగా ఒక్కొక్క స్లైడ్ని 4 పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 8 పీసెస్ వరకు తీసుకున్నానండి. ఈ విధంగా మొత్తం అన్నిటిని కట్ చేసుకోవాలి. మీ దగ్గర కొంచెం ఇంకా పెద్ద బ్రెడ్ ఉంటే కనుక 6 పీసెస్ కింద అయినా కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దగా ఉండడం కోసం నేను ఇక్కడ 4 పీసెస్ కింద కట్ చేశాను అనమాట. నేను ఇక్కడ ఫ్రై అయితే చేయట్లేదండి, ఎక్కువ ఆయిల్ బ్రెడ్ ఎక్కువ ఆయిల్ పీల్చుతుంది కాబట్టి ఆయిల్ పీల్చకుండా ఉండడం కోసం నేను ఇక్కడ ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని నేను ఈ విధంగా ప్యాన్ పైన పెట్టుకుంటున్నాను అనమాట. మొత్తం అన్నిటిని ఈ విధంగా వేసేసుకోవాలి. దీనిపైన కొంచెం ఆయిల్ అనేవి అప్లై చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని తీసుకున్నా ఓకే అండి, మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. నెయ్యి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఆయిల్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం అన్నిటినీ సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మీరు కావాలనుకుంటే కనుక వీటిని ఆయిల్లో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే బ్రెడ్ అనేది కొంచెం ఆయిల్ అనేది ఎక్స్ట్రాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అన్నమాట. ఈ విధంగా మొత్తం అన్నిటిని తీసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, దాన్ని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకుని దానిలో మనము ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని ఈ విధంగా పైన వేసుకోవాలండి. తర్వాత దానిపైన మళ్ళీ బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం బ్రెడ్ పీసెస్ అన్నిటిని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా వేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఈ రెసిపీని ఒక 15 మినిట్స్ లేదా ఒక 13 మినిట్స్ పాటు అలా వదిలేసామంటే కనుక బ్రెడ్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అచ్చం మనకి కూల్ కేక్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.